ఒంగోలులోని స్థానిక దామచర్ల సక్కుబాయమ్మ డిగ్రీ కళాశాలలో ఆంగ్ల రచయిత్రి, స్వాతంత్ర సమరయోధురాలు, సామాజిక కార్యకర్త సరోజినీ నాయుడు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. మహిళా సాధికారత సెల్ ఆధ్వర్యంలో కళాశాల ప్రాంగణంలో జరిగిన కార్యక్రమానికి ప్రిన్సిపల్ డి కళ్యాణి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సరోజినీ నాయుడు విద్య, కవిత్వం వంటి రంగాల్లో గొప్ప అభివృద్ధి సాధించారని అన్నారు. మహిళా సాధికారత కోసం ఆమె చేసిన కృషి మరువలేనిదని అన్నారు. ఆమె జయంతిని జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంగ్ల అధ్యాపకురాలు Rajyalakshmi, doctor P Indira, Kusumakumari, doctor Srinivasareddy, P Yamini, అమ్మాజీతో పాటు అధ్యాపక, అధ్యాపకేతర బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Now, I hand over our rest of our program to the principal ma'am. Thank you.
చూసి నా కళ్ళు తలకాయ బద్దలైపోతుంది. నేను సిన్సియర్గా చెప్పేది స్టూడెంట్స్ అందరికీ ఒకటే, any letter you please write it in English. వాళ్ళు నలుగురు కలిపి ఒక్కళ్ళే అనమాట. ఒక్కళ్ళు I request you to permit to permit us అనేది లేదు, టు పర్మిట్ మీ. ఇదంతా లెటర్ రాసి కింద సంతకం పెట్టారు. ఎవరి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ వాళ్ళు బూతులు రాసుకొచ్చారు. ఈ బూతులు నేను భరించలేను వెళ్ళండి అని. వెళ్ళండి ఇంగ్లీష్ మేడం దగ్గరికి వెళ్ళండి అంటే ఇంగ్లీష్ మేడం దగ్గర నుంచి పట్టుకోవచ్చు. ఆ లెటర్ నేను ఇంగ్లీష్ మేడం దగ్గర పిలిచి కూర్చోబెట్టి స్టడీ కరెక్షన్ చేద్దాం అనిపించింది. మీరు ఎలా చెప్పారు, వాళ్ళు ఎలా రాశారు?